ఏమి అమ్మ ఏం చేస్తుంది?
మీరే వెళ్ళి చూడండి.
ఏంది మమ్మీ, చెల్లి పెళ్లి పెట్టుకొని అలా దిగాలి కూర్చున్నావు?
ఏం చేయమంటావు నాయన, సగం పొలం అమ్మేసి 50 సవర్లు బంగారు ఇస్తానన్న వాళ్ళకి పొలమేమో ఎంత చేసినా అమ్మలేకపోతున్నాం. అందాల్సిన టయానికి ఇంకుల కట్నం అందకపోతే ఆ ప్రభావం జీవితాంతం నా బిడ్డ మీద పడుతుంది నాయన.
అత్తమ్మ, మీరు ఏమనుకోనంటే ఒక మాట చెప్తాను.
ఏమిటే ఇక్కడ ఏం చేయాలో మాకే అర్థం కాక వస్తుంటే సలహాలు ఈనాటికి వచ్చావా? సలహాలతో తీరే సంస్థ కాదు ఇది. టయానికి 50 సవర్ల బంగారాలు చేతిలో పెట్టాలా?
ఏమే?
పోయి పో, ఆమె ఓదార్చుకో.
అదేం చెప్తుందో కూడా కొంచెం వినుండాల్సింది కదమ్మా.
ఒరే నాయన, అది మాటలతో తీరేది కాదురా.
అత్తమ్మ ఇదిగోండి, ఇది నా బంగారం. ఇది 60 సవర్ల వరకు ఉంటుంది.
అది నీ బంగారం కాదు నాయన.
నా బంగారం ఏముంది అత్తమ్మ, నన్ను మీ ఇంటికి ఇచ్చారు, నాతో పాటు వీటిని ఇచ్చారు, నావన్నీ నీవేగా.
నీది చాలా గొప్ప మనసు అమ్మా.
నాది కాదత్తమ్మా, మీరు ఎంతగానో అవమానించిన మా వదినమ్మది. ఇప్పుడు మన కుటుంబం ఏ పరిస్థితిలో ఉందో అప్పుడు మా కుటుంబం ఆ పరిస్థితిలో ఉంటే తన బంగారం మొత్తం తీసుకొచ్చి మా నాన్న చేతిలో పెట్టి నాకు కట్నంగా ఇచ్చి పంపించేయమనింది. ఇలానే చాలా కుటుంబాల్లో జరుగుతున్నాయి. కానీ కొంతమందే నాలా ఇష్టంతో ఇస్తారు, ఇంకొంతమంది బలవంతంగా లాక్కుంటారు. చివరికి మాత్రం కోడళ్ళ బంగారం మాయమవుతుంది.